హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? రీసెంట్గా మనం సిద్ధగురు Ramaneswaram ఆశ్రమం గురించి Video చేస్తున్నాం కదండి. అందులో భాగంగా మన Part 1లో అమ్మవారి నవదుర్గ రూపాలు, దశమహావిద్యల గురించి Video చూసాము. ఒకవేళ మీరు చూడకపోయినట్టయితే నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అన్నిటికంటే ముందుగా మన ఛానల్ని Subscribe చేసి ఈ వీడియోకి ఒక Like చేయండి. దానివల్ల ఈ Video మరింత మందికి రీచ్ అవ్వటానికి యూజ్ అవుతుంది. యాక్చువల్గా మేము Yadagiri టెంపుల్ లక్ష్మీనరసింహస్వామి గుడిని దర్శించి అక్కడి నుంచి రమణేశ్వరంకి బయలుదేరామండి. ఈ డిస్టెన్స్ ఒక 25 to 30 kilometers ఉంటుందండి. మాకు ఒక 40 మినిట్స్ దాకా పట్టింది. ఇక్కడ చూస్తున్నారు కదా, రమణేశ్వరంకి మేము టర్న్ అవుతున్నాము. ఇది Hyderabad నుంచి అయితే ఒక 2 అవర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ Ramaneswaram హోర్డింగ్ టర్న్ అయినప్పటి నుంచి కూడా లోపలికి మేము ఇంకొక 5 to 10 minutes distance travel చేసామండి. అప్పుడు Ramaneswaram సిద్ధగురు ఆశ్రమం గోల్డెన్ శివలింగం టెంపుల్ వచ్చిందండి. అదిగోండి ముందున హోర్డింగ్ కనబడుతుంది. ఆల్మోస్ట్ టెంపుల్కి నియర్ అయిపోయామండి. టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే టెంపుల్ టైమింగ్స్ ఉన్నాయండి. మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 7 వరకు అండి. టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అవ్వగానే మనకు లెఫ్ట్ సైడ్లో పెద్ద గోశాల కనిపిస్తుందండి. చాలా పెద్ద గోశాల. అండ్ ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకోవాలనేసి, పార్కింగ్ టికెట్ తీసుకోవాలనేసి హోర్డింగ్ కనబడింది. లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. పార్కింగ్కి 100 రూపీస్ అన్నారు. పర్ పర్సన్కి 100 రూపీస్ అని చెప్పారు టికెట్. మేము యాదాద్రి దర్శించుకొని రావడం వల్ల ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అయిపోయిందండి. కానీ చాలా ప్రశాంతంగా ఉంది. నాకైతే సురేంద్రపురి గుర్తొచ్చిందండి. మీలో ఎవరైనా సురేంద్రపురిని చూసారా? ఒకసారి చూస్తే కింద కామెంట్ చేయండి. మా వెహికల్ అయితే పార్క్ చేసేసుకొని ఎంటర్ అయ్యాము. ఇంకా ఏదో రెనోవేషన్ అవుతున్నట్టుంది, ఆలయం రెనోవేషన్ ఏదో కనిపిస్తుంది. మనం ఇక్కడ ఆశ్రమంలో ఆలయంలో ఎంటర్ కాగానే మనకు మైకులలో శివుడి నమకం చమకం నామాలు ఎంతో ప్రశాంతతను కలిగిస్తాయి. మీరు ఒక్కసారి వినండి.
ఇప్పుడు మీరు విన్నట్టుగానే కంప్లీట్గా డే అంతా వినిపిస్తూనే ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నది షిరిడి సాయి అనుగ్రహ మహాపీఠం అండి. రమణేశ్వరంలో సిద్ధగురు రమణానంద మహర్షి స్థాపించారు ఇది. ఇక్కడ మీరు చూస్తున్నది బాబా ధుని అండి. నిత్యం మండుతూనే ఉంటుంది. ఈ ధుని స్పెషాలిటీ ఏంటో తెలుసా? మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, వ్యాధులున్నా, ఏమైనా కోరికలున్నా ఒక్కసారి మీరు మనసులో వాటి గురించి తలుచుకొని ఇక్కడ నవధాన్యాలు ప్రొవైడ్ చేస్తారండి. మనసులో తలుచుకొని ఆ నవధాన్యాలను మీ శక్తి మేరకు 3, 5, 7, 9, 108 ప్రదక్షిణాలు చేసి ఆ నవధాన్యాలను ఆ ధునిలో వేయాలండి. అంతటినే 40 రోజుల్లో మీ కోరిక నెరవేరుతుందని చెప్తారు. యూజువల్గా అందరైతే ఇక్కడ 21 ప్రదక్షిణాలు చేస్తారండి. ఇక్కడే ఈ త్రయంబక సాయి సన్నిధిలోనే మనకు 100 లింగాలు, 81 శ్రీచక్రాలు ఉన్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా దత్తాత్రేయ స్వామి వారిని కూడా ఎంత ప్లజెంట్గా ఉందో కదండి. ఈ రమణేశ్వరంలో మనం సాధారణంగా చదువుకునే అష్టోత్తరానికి, సహస్రానికి ఒక రూపుని కల్పించారండి. ప్రతి నామానికి ఒక నిర్దిష్టమైన రూపుతో, రంగుతో ఒక లింగం, ఒక శ్రీచక్రం మనకు కళ్ళెదుట సాక్షాత్కరిస్తుంది. అంతేకాక మనకు తెలియని ఎన్నో దేవతా స్వరూపాలు, వాటి వెనుకలో ఉన్న కథలు అక్కడ స్థానికులు మనకు కళ్ళ కట్టినట్లుగా చెప్తూ ఉంటారు. రమణేశ్వరాన్ని స్థాపించిన రమణానంద మహర్షి సిద్ధగురు అని ఆయన ఎన్నో పుస్తకాలైన శివుడే దేవాది దేవుడు, ఆదిదేవుడు, పరమపురుషుడు, ఆత్మదర్శన అనుభూతి, శక్తిపాతం, షిరిడి సాయి అనుగ్రహ సేవారహస్యం ఇలాంటి ఎన్నో పుస్తకాలు రచించాడని చెప్పారు. ఏదేమైనా రమణేశ్వరంలోకి అడుగుపెట్టిన భక్తులు మాత్రం సాక్షాత్తు భూకైలాసంలో ఉన్నామా అన్న అనుభూతి పొందక మాత్రం మానరు. రమణేశ్వరంలో ఈ దేవాలయము శివ, శక్తి, షిరిడి సాయి అనుగ్రహ మహాపీఠం పేరుతో 2012వ సంవత్సరంలో స్థాపించబడింది. ఇక్కడ మీరు చూస్తున్నది అష్టవిధ ధాతువులతోటి నిర్మించిన ఏకాదశ లింగాలున్న క్షేత్రం అండి. మొదటగా మనకు 7 అడుగుల భస్మ మహారుద్రుడు, మహాకాల భైరవుడు, జగదాంబ మహాదేవి కనిపిస్తారు. ఆ తర్వాత మనకు 5 అడుగుల అష్టలక్ష్మి సహిత ధనలింగేశ్వరుడు, మహారుద్ర సహిత భస్మలింగేశ్వరుడు ఇలా కనిపిస్తారు. ఇందాక మీరు చూసిన అష్టవిధ లోహ శివలింగాలు అంటే బంగారం, వెండి, రాగి, జింక్, సీసం, తగరం, ఇనుము, పాదరసం వంటి లోహాలతో నిర్మితమైన శివలింగాలండి. ఈ 8 లోహాలతో నిర్మితమైన శివలింగాలు మనకు జీవితంలో కలిగే అష్ట కష్టాలను నివారించి, నవగ్రహ దోషాలను నివారించి అష్టవిధ ఫలితాలను కలుగజేస్తాయని చెప్పారు. ఆ పక్కనే మనకు మహారుద్ర సహిత భస్మలింగేశ్వరుడు ఉన్నాడండి. ఆయనకు భస్మంతో అభిషేకం చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్తారు. ఆ పక్కన మనకు అష్టలక్ష్మి సహిత ధనలింగేశ్వరుడు దర్శనమిస్తాడండి. ఈ లింగం స్పెషాలిటీ ఏంటంటే మనము 108 కాయిన్స్తో లింగానికి అభిషేకం చేస్తాము. ఆ కాయిన్స్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. టికెట్ ఉంటుందండి ప్రతి దానికి కూడా. అక్కడ ఎక్కడికక్కడ మనకు గైడ్ చేయడానికి మనుషులు ఉంటారు, టికెట్స్ ఇస్తూ ఉంటారు. టికెట్స్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే లోపలికి ఎంటర్ అయ్యి వాటికి తగిన అభిషేకాలు చేసుకోవడానికి వీలుంటుంది. ఈ రమణేశ్వరంలో మనకు ముఖ్యంగా బంగారు శివలింగం, 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఆనంద తీర్థం, సహస్ర శివలింగాలు, ఆదిపరాశక్తి, గ్రామదేవత, షిరిడి సాయి విగ్రహాలు, మన దేశ గొప్ప గొప్ప గురువులు, ఋషులు, 23 అడుగుల ఏకశిలా బాణలింగము, నక్షత్రవనము, షిరిడి సాయి అనుగ్రహ పీఠము, ఇలాంటి ఎన్నో ప్రతిష్టలు ఉన్నాయండి. ప్రతి ప్రతిష్ట వెనకాల ఒక నిర్దిష్టమైన కారణము, దాన్ని పూజించడం వల్ల వచ్చే అనుగ్రహము అక్కడి వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. అయితే ఇంత పెద్ద ఆలయాన్ని ఒక్క రోజులో చుట్టడం కష్టమే అనుకున్న వాళ్ళకి ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఉన్నాయండి. మొత్తం ఎలక్ట్రిక్ వెహికల్లో మనము ఆలయం అంతా ఒక రోజులో సందర్శించవచ్చు. ఇది నడవలేని వారికి, ముసలి వారికి కూడా బాగా ఉపయోగకరంగా ఉంది. ఇందాక నేను చెప్పాను కదండి, అష్టోత్తర నామాలకు, సహస్రనామాలకు ఒక నిర్దిష్టమైన ఆకారంతో లింగాలు, శ్రీచక్రాలు ఉన్నాయని. అవి ఇవే అండి. ఒకసారి దర్శించుకుందాం. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇలా ఏ ఏ భాగాలకు ఆయా భాగాలను సన్నిధానాలు అని చెప్పేసి ఇచ్చారండి. ఇది రుద్ర భగవాన్ దర్బార్ అండి. ఆ సన్నిధానంలో ఎన్ని లింగాలు, ఎన్ని శ్రీచక్రాలు ఉన్నాయి, అక్కడ స్పెషాలిటీ ఏంటి అని హోర్డింగ్స్ పెట్టేసి మరీ ఉన్నాయండి. ఇది మూడవ సన్నిధానం అండి. ఇక్కడ 4 అడుగుల నాగ షిరిడి సాయి ఉన్నారండి. అంతేకాక 93 సహస్ర శివలింగాలు, 66 శ్రీచక్రాలు ఉన్నాయండి. సహస్రలింగాల్లో 93 అంటే మీకు చెప్పాను కదా ఇందాక, సహస్రనామాల్లో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క నిర్దిష్ట ఆకారంతో లింగం ఉందండి. ఇక్కడ ఒకసారి నాగ షిరిడి సాయిని దర్శించుకుందాం.
ఇక్కడే మనకు నక్షత్రవనం అని ఉందండి. ఇక్కడ అన్ని రకాల చెట్లు ఉన్నాయండి. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క నక్షత్రానికి సంబంధించి 27 నక్షత్రాలకు సంబంధించి వృక్షాలు మనకు కనిపిస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్న సన్నిధానం నాగదోష నివారణకై స్పెషల్ అండి. సుబ్రహ్మణ్య స్వామి, మానసాదేవి ఇందులో మనకు కొలువై ఉన్నారు. అయితే ఈ సహస్ర శివలింగాల శ్రీకారం 2015లో ప్రారంభమైందండి. ఎంతో మంది శివలింగ దాతలు ఈ సహస్ర శివలింగ ప్రతిష్టలో పాల్గొని 2019వ సంవత్సరంలో ఈ సహస్ర శివలింగ ప్రతిష్ట దిగ్విజయంగా పూర్తి చేశారు. మన ప్రీవియస్ వీడియోలో మనము అమ్మవారి నవదుర్గ రూపాలు, దశమహావిద్యల రూపాలను చూసామండి. ఇంతటితో ఈ Video ఎండ్ చేద్దాము. నెక్స్ట్ వీడియోలో మనము రమణేశ్వరంలో ఇంకా ఎన్ని విశేషాలు ఉన్నాయో తెలుసుకుందాము. ఒకవేళ మీరు ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ వీడియోని Like చేసి మరింత మందికి రీచ్ అయ్యేలాగా Share చేయండి. Part 3 వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.